చేసిన పాపాలు ఊరికే పోతాయా అంటారు పెద్దలు. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవరైనా కానీ కష్టాలు అనుభవించక తప్పదు. ఎందుకంటే తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువులు కొవ్వు కలిసిందని విష ప్రచారం చేసిన చంద్రబాబు పీకల్లో కష్టాల్లో ఉన్నాడు. ఒక పక్క హెరిటేజ్ సంస్థకు ఇందాపూర్ డైరీకి సంబంధాలున్నాయని దేశవ్యాప్తంగా కూడా చర్చలు నడుస్తుంటే, మరోపక్క విమానంలో ప్రమాదానికి గురైన మహారాష్ట్ర ముఖ్యమంత్రి అజిత్ పవార్ మరణానికి విఎస్ఆర్ సంస్థకు హెరిటేజ్ సంస్థకు సంబంధాలున్నాయని ఆయన కుమారుడు సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియాలో అదే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. నెటిజన్లు కూడా ఈ సోషల్ మీడియాలో ఆ వీడియోల్ని వైరల్ చేస్తున్నారు. ఇంతకీ అజిత్ పవార్ మరణానికి దారితీసిన విఎస్ఆర్ సంస్థ విమానం ఏదైతే ఉపయోగించారో ఆ VSR Aviation సంస్థకు హెరిటేజ్ సంస్థకు కూడా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయట. ఆ ఆర్థిక లావాదేవీలు ఉన్నందువల్ల అజిత్ పవార్ మరణం సంబంధించి మాకు న్యాయం జరగదు. ఎందుకంటే హెరిటేజ్కు విఎస్ఆర్ విమానయాన సంస్థకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన మంత్రిగా ఉండగా మాకు న్యాయం జరగదు అంటూ మహారాష్ట్ర ముఖ్యమంత్రి అజిత్ పవార్ కుమారుడు సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ క్లుప్తంగా మనం వివరించుకుందాం.
अभी देखो, लेटर तो लिखना पड़ेगा, ट्राई तो करना पड़ेगा, फाइट तो करना पड़ेगा, किसी को तो फाइट करने की जरूरत है। लोगों के मन में शंका है, वही शंका प्रेस कॉन्फ्रेंस के माध्यम से वहां पे मैं आगे लेके आ रहा हूँ और इसे हवे में वहां पे नहीं बोल रहा। उसके लिए जो भी प्रूफ लगता है वो प्रूफ वहां पे मैं आप सबके सामने ला रहा हूँ। अभी आज जो प्रूफ दिया वो टीडीपी पार्टी का प्रूफ था। टीडीपी पार्टी का जो एमपी है वो आज देश का एविएशन मिनिस्टर है और टीडीपी पार्टी के जो नेता है Chandrababu Naidu, उनके फैमिली मेंबर ने वीएसआर कंपनी को वहां पे फंडिंग किया है और बहुत नजीक के रिलेशनशिप है। रोहित सिंह का जब शादी था, Chandrababu Naidu साहब के फैमिली में से बहुत सारे लोग वहां पे गए थे, ऐसे हम सबको पता चल रहा है। अभी अगर ऐसी चीज है, ये इंफॉर्मेशन अगर हमने सामने लाया तो वो जो मंत्री है टीडीपी के, जो एविएशन मिनिस्टर है, उनको वहां पे उस पद पे रहने की जरूरत नहीं है, क्योंकि वो अगर वीएसआर के पास इतने क्लोज है तो इन्वेस्टिगेशन ट्रांसपेरेंटली कैसे होगा? आज तक भी, अभी तक बहुत बड़ा मैनिपुलेशन वहां पे हुआ होगा, जिसके कारण इन्वेस्टिगेशन राइट डायरेक्शन में नहीं जा सकता। इसलिए हमारी पहली मांग है कि ये जो मंत्री है उसको हटाया जाए।
విన్నారుగా, అజిత్ పవార్ మరణానికి దారి తీసిన ఆ విమానయాన సంస్థ VSR Aviation సంస్థకు హెరిటేజ్ సంస్థకు సంబంధాలున్నాయని, ఆర్థిక లావాదేవీలున్నాయని, Chandrababu Naidu కుటుంబానికి ఆ విఎస్ఆర్ సంస్థకు ఆర్థిక లావాదేవీలు ఉన్నందువల్ల ఇప్పుడు కేంద్ర విమానయాన మంత్రిగా పనిచేస్తున్న రామ్మోహన్ నాయుడు మంత్రిగా ఉండటం వల్ల మాకు న్యాయం జరగదు. మాకు న్యాయం జరగాలంటే ఆయన మంత్రిగా ఉండకూడదు. ఎందుకంటే టీడీపీ పార్టీకి చెందిన ఎంపీ మంత్రిగా ఉండటం వల్ల అజిత్ పవార్ మరణానికి న్యాయం జరగదు. హెరిటేజ్ ఫుడ్స్కు Chandrababu Naidu సతీమణి భువనేశ్వరి గారు, నారా లోకేష్ బాబు గారు సతీమణి బ్రాహ్మిణి గారు ఇద్దరికీ కూడా VSR Aviation సంస్థతో నేరుగా సంబంధాలు ఉన్నాయని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఆయన మాట్లాడింది కూడా అదే. కాబట్టి చేసిన పాపాలు ఊరికే ఎలా పోతాయి? ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మెడకు చుట్టుకుంటాయి. ఎందుకంటే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే సామాన్యంగా ఉండదు. Chandrababu Naidu కుటుంబం కూడా ఇప్పుడు అదే కష్టాలు అనుభవిస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రజలకి డైరెక్ట్గా క్షమాపణ చెప్పి, ఆ దేవదేవుడికి క్షమాపణ చెప్పి నేను తప్పు చేశాను అని Chandrababu Naidu ఒప్పుకోవాలి. ఎందుకంటే తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసింది అని అసత్య ప్రచారం చేసి హెరిటేజ్ ఈ పాటికే డ్యామేజ్ అయిపోయింది. హెరిటేజ్ సంస్థకు ఇందాపూర్ డైరీకి సంబంధాలు ఉన్నాయి. హెరిటేజ్కు ఇందాపూర్ డైరీ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టే ఇందాపూర్ డైరీ నుండి నెయ్యి కాంట్రాక్టు తిరుమలకు ఇచ్చేందుకే, ఆ తిరుమల లడ్డూ ప్రసాదానికి వాడి నెయ్యి ధర అమాంతం పెంచేందుకే ఈ కుట్రలన్నీ జరిగాయి అనేది వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నది. దేశం మొత్తం కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ తిరుమల లడ్డు ప్రసాదంపై మాట్లాడిన మాటలు ఆ కలియుగ దైవంతో పెట్టుకున్నాడు కాబట్టి Chandrababu Naidu కుటుంబానికి ఒక్కొక్కటిగా కష్టాలు ఆయన మెడకు చుట్టుకుంటున్నాయి. అజిత్ పవార్ విమాన ప్రమాదంలో చనిపోతే ఆ ప్రమాదం కూడా అది మామూలు ప్రమాదం కాదు, అది కుట్రతోనే జరిగింది. VSR Aviation సంస్థకు హెరిటేజ్ ఫుడ్స్కు కూడా సంబంధాలు ఉన్నాయి, ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. కాబట్టి మాకు న్యాయం జరగాలంటే టీడీపీ ఎంపీ Ram Mohan Naidu మంత్రిగా ఉండకూడదు అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీరందరూ కూడా చూశారు. చేసిన పాపాలు ఎక్కడికి పోతాయి? Chandrababu Naidu ఆలోచించాలి ఇప్పటికైనా. ఆయన దేశ ప్రజలకి, హిందువులకు క్షమాపణ చెప్తాడా లేదా? ఆ వెంకటేశ్వర స్వామికి డైరెక్ట్గా ప్రజల సమక్షంలో క్షమాపణ చెప్పి ఆయన పాప పరిహారం నుండి కొద్దిగైనా నష్టాన్ని పూడ్చుకుంటాడా లేదా మనం చూడాలి. ముందు ముందు కూడా ఈ అజిత్ పవార్ మరణానికి సంబంధించిన వార్తలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ముందు ముందు కూడా మన విశ్లేషణల ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ అందిస్తానని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.